Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఉలవలతో కమ్మనైన పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నీళ్లు పోసేసి నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టేసి ఇందులో ఒక చిన్న కప్పు ఉలవలను తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించేసేయండి. ఈ ఉలవల యొక్క కలర్ అనేది మారేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేయిస్తూ ఉండండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఒక పది పదహైదు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి అనేది మీరు తినే కారం బట్టి వేసుకోండి, సరిపోతుంది. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వండి. కరివేపాకు అనేది తొందరగా వేగిపోతుందండి, చివరన వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉలవలు అలాగే ఎండుమిర్చి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు అలాగే నీళ్ళను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. నీళ్ళు అనేవి ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు అనేవి పోసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి అనేది మీరు వాటర్ క్వాంటిటీ అనేది ఇంకొంచెం కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళు అనేవి పోసుకొని మిక్సీ పట్టుకోండి. నాకైతే ఈ క్వాంటిటీ అనేది సరిపోతుందండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసి వీటిని కొద్దిగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని దీనిని కూడా మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసేసి ఒక్క నిమిషం మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మనైన ఉలవల పచ్చడి అనేది తయారైపోతుంది. ఈ ఉలవలు అనేవి తినడం వల్ల మన ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయి. అలాగే కిడ్నీలో ఉన్న రాళ్ళ సమస్యలను కూడా ఇది నివారిస్తుందండి. అలాగే ఒంట్లో ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.